హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన ఇల్లు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల సిమెంట్ రోడ్డు అండి. చూస్తున్నారు కదా, రోడ్డు అంతా కూడా చాలా క్లాస్గా డీసెంట్గా ఉంటుందండి ఏరియా అంతా కూడా. హౌస్ కూడా చాలా బాగుందండి ఎలివేషన్ పరంగా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ రెండు హౌస్లో ఒక హౌస్ అయితే మనకి సేల్కి ఉందండి. సో ఎలివేషన్ పరంగా ఎక్సలెంట్గా ఉందండి. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి హౌస్ అయితే కనుక మనకి మెజర్మెంట్స్ పరంగా బాగుంది కాబట్టి చాలా బాగా వచ్చినాయండి రూమ్స్ అన్నీ కూడా. సో ఇదంతా కూడా మనకి సిట్అవుట్ ఏరియా, బాల్కనీ అండి. ఎదర్ ఎలివేషన్కి గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు, విండో కూడా టేకుడ్ యూజ్ చేశారు. ఇక్కడ పిల్లర్ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వాడారు, టైల్స్ అంతా కూడా కజారా టైల్స్ వాడారు. ఇది ఇంటి ముందు రోడ్డు, ఇక్కడ చూడవచ్చు మీరు. ఇంటి ముందు మనం ఒక కారు పెట్టుకోవచ్చు, లోపల కూడా కార్ పార్కింగ్ అయితే ఉందండి. టూ ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ముప్పై యాభై రెండున్నర కొలతల్లో ఉంటుంది. నూట డెబ్బై ఐదు గజాల హౌస్ అండి. పైనంతా కూడా మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి పిఓపి సీలింగ్ చేస్తుందండి. మనకి సీలింగ్ లైట్లు అన్నీ కూడా ఫిక్స్ చేస్తున్నాయి. ప్రస్తుతానికి ఇంకా పవర్ కనెక్షన్ ఇవ్వలేదండి. ఇది మాస్టర్ బెడ్రూము. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు వచ్చినాయి. మంచి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ కూడా మంచి కలర్స్ యూజ్ చేశారు. సో ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. స్లైడ్ డోర్స్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి సిక్స్ బై సిక్స్ బెడ్స్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. ఈ కార్నర్లో ఐరన్ ర్యాక్ బీరువా కోసం పాయింట్ అయితే ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. సో లైట్స్ అన్నీ కూడా ఫిక్స్ చేశారు, ఇంకా పవర్ పాయింట్ అయితే ఇవ్వలేదండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ పాయింట్ ఇస్తున్నారు ఇందులో. సో వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. హాల్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. హాల్ చాలా పొడుగ్గా వస్తుంది. ఇది ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఈ పక్కన ఉత్తరం వైపు కూడా గుమ్మం అయితే వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ స్పేసు చాలా పెద్దగా వస్తుంది. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మంచి సీలింగ్ డిజైన్ అయితే వచ్చింది. యాజ్ టీజ్గా మీకు టైల్స్ ఫ్లోరింగ్, వెంటిలేషన్ కోసం విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఈ కబోర్డ్స్ కూడా మనకి స్లైడ్ డోర్స్ ఇచ్చారు. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి ఇక్కడ. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో మనకి ఇందులో కూడా వెస్టర్న్ కమోడ్ పాయింట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇందులో మనకి వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో కూడా వచ్చింది. సో స్లైడ్ కబోర్డ్స్ కాబట్టి ఇందులో కూడా మనం సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. పవర్ కనెక్షన్ ఇచ్చుంటే కనుక ఆ లైటింగ్ ఎఫెక్ట్కి ఈ హౌస్ చూడడానికి నెక్స్ట్ లెవెల్లో ఉండేదండి. సో కరెంట్ లేదు కాబట్టి మనకి కొంచెం డల్గా అనిపించవచ్చు. మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే మాత్రం డెఫినెట్గా ఈ హౌస్ మీకు నచ్చుతుందండి. కలర్ఫుల్ పెయింటింగ్ కానీ లేదా హౌస్ ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగుంది. ఇది పూజా మందిరం అండి. సో మనకి ఇక్కడ పూజా మందిరంకి పాయింట్ ఇచ్చారు.
చూస్తున్నారుగా, సపరేట్గా మనకి ఇక్కడ గది అయితే వచ్చిందండి పూజా మందిరం కోసం. మొత్తం నూట డెబ్బై ఐదు గజాల్లో ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ చొప్పున రెండు త్రిబుల్ బెడ్రూమ్లు అయితే వచ్చినాయి. ఇది వంటగది. వంటగది కూడా చాలా బాగుందండి. సో ఇక్కడ కింద అంతా కూడా ఫ్లోరింగ్ కజారియా టైల్స్ ఇచ్చారు. మనకి కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్, చాలా బాగుందండి స్పేషియస్గా. ఇది డైనింగ్ కమ్ కిచెన్ అనమాట, ఓపెన్ కిచెన్. ఈ పక్కన ఇంకొక బెడ్రూమ్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను. సో కిచెన్ అయితే ఒకసారి మీరు చూడండి. లోపల ర్యాక్స్ అన్ని కూడా మోడర్న్ కిచెన్ ఇచ్చారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సీలింగ్ డిజైన్ కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారండి. సో ఈ హౌస్ మొత్తంగా మనకి కోటి అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. నూట డెబ్బై ఐదు గజాల్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఈ హౌస్ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి సుమారుగా కిలోమీటర్ల దూరంలో ఉండే తాడిగడప డొంక రోడ్లో వచ్చిందండి. తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది గెస్ట్ బెడ్రూము. ఇందులో కూడా యాజ్టీజ్గా మీకు స్లైడ్ కబోర్డ్స్, మంచి ceiling design, colourful painting, so flooring అంతా టైల్స్ ఫ్లోరింగ్. సో ఇదే విధంగా మనకి గ్రౌండ్ ఫ్లోర్ కూడా వస్తుందండి. బ్యాక్ సైడ్ తూర్పు సందు పెద్ద సందు ఇచ్చారు, అది కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా అనమాట. ఇక్కడంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ లాగా ఇచ్చారు. ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. సో ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ చొప్పున రెండు త్రిబుల్ బెడ్రూమ్లు అయితే వచ్చినాయి. కింద కార్ పార్కింగ్ కూడా వస్తుంది. బయట కూడా రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మీరు ఈజీగా ఇంటి ముందు కూడా రెండు కార్లు పెట్టుకునేంత అవకాశం ఉంటుందండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఈ సందు కూడా రెండు అడుగుల సందు అయితే ఇచ్చారండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ప్రాపర్టీ అయితే ఒకసారి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. సో ఈ హౌస్ మీకు నచ్చితే కనుక రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తం గారు మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే దానికి కూడా వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో అదేవిధంగా మీ దగ్గర ఓపెన్ ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, వుడ్ వర్క్ కావాలన్నా, లేదా మీకు మెటీరియల్ సంబంధించి మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలన్నా, లేదా మెటీరియల్ నుండి లేబర్ కాంట్రాక్ట్ కావాలన్నా కూడా, లేదా ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మేము చేయిస్తాం. మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Okay, thank you.